Ramayanam serial today episode. Avani వాళ్ళ మామయ్యతో మామయ్య గారు చక్రధర నా కన్న తండ్రి అనేసి ఈ నిజం చెప్పేస్తుంది. అలాగే చక్రధర చేసిన మోసాల గురించి కూడా రాజేంద్ర ప్రసాద్కి చెప్తుంది. అప్పుడు రాజేంద్ర ప్రసాద్ షాక్ అయిపోతాడు. అమ్మ అవని, నీకు న్యాయం జరిగేలా నేను చూస్తానమ్మా అనేసి అంటాడు. అప్పుడు అవని సరే మామయ్య గారు అంటుంది. తర్వాత రాజేంద్ర ప్రసాద్ వాళ్ళ ఫ్రెండ్స్ని కలవడం కోసం బయటికి వెళ్ళి వస్తూ ఉంటాడు. అప్పుడు పల్లవి కనిపిస్తుంది. పల్లవి వాళ్ళ డాడీతో ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు రాజేంద్ర ప్రసాద్ పల్లవి వెనుక ఉండి తను మాట్లాడేవన్నీ వింటాడు. అప్పుడు పల్లవి, డాడీ నేను నిన్ను విడిపించడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాను, కానీ ప్రయత్నాలన్నీ సక్సెస్ కావడం లేదు. నేను ఫస్ట్ ప్రెగ్నెన్సీ అని నాటకం ఆడాను. కమల్ బావాని నిన్ను విడిపించమని అక్షయ్ చెప్పమన్నాను. అప్పుడు కమల్ బావ సరే అనేసి అక్షయ్కి చెప్తే నిన్ను ఒక 2 అవర్స్ మాత్రమే విడిపించి తీసుకొచ్చి మళ్ళీ జైలుకి పంపించారు. అలాగే నేను మళ్ళీ ఇంకో ప్లాన్ కూడా వేసాను. మామయ్య గారితో నేను బయటికి వెళ్తానని డ్రామా ఆడాను. మామయ్య గారు అది నమ్మి మామయ్య బక్రా అయిపోయాడు. కానీ అక్షయ్ సైన్ పెట్టాడు, కానీ అవని మాత్రం సైన్ పెట్టలేదు. డాడీ లాస్ట్ మినిట్లో తను సైన్ పెట్టకపోవడంతో నువ్వు బయటికి రాలేకపోయావు. కానీ నేను మాత్రం డాడీ ఆ కుటుంబాన్ని ముక్కలు చేస్తాను. అలాగే ఆ కుటుంబంలో ఎవరు సంతోషంగా లేకుండా చేస్తాను. ముఖ్యంగా అవనికి జీవితమే లేకుండా చేస్తాను. నిన్ను ఎలాగైనా బయటికి తీసుకొస్తాను డాడీ అనేసి చెప్తుంది. అప్పుడు దూరం నుంచి రాజేంద్ర ప్రసాద్ ఆ మాటలు విని షాక్ అయిపోతాడు. అసలు పల్లవి నిజస్వరూపం ఇదా? అసలు నేను ఇన్ని రోజులు పల్లవి కొంచెమైనా మంచిది అనుకున్నాను, కానీ ఈ మాటలు విన్న తర్వాత పల్లవి అసలు మంచిది కాదు అనేసి అనుకున్నాను అని రాజేంద్ర ప్రసాద్ అనుకుని ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత పార్వతితో ట్యాబ్లెట్స్ ఇవ్వమంటాడు. అప్పుడు పార్వతి ఏంటండి ఇప్పుడు ట్యాబ్లెట్స్ వేసి ఉంటున్నారు అనేసి అంటుంది. అప్పుడు రాజేంద్ర ప్రసాద్ ఏం లేదులే, కొంచెం హెల్త్ బాగాలేదని వేసుకుంటున్నాను అనేసి రాజేంద్ర ప్రసాద్ అంటాడు. తర్వాత రాజేంద్ర ప్రసాద్ ఆలోచిస్తూ ఉంటాడు, అసలు పల్లవి మనసులో ఇన్ని ద్వేషాలు ఉన్నాయా, నా కుటుంబాన్ని విడగొట్టాలనుకుంటుందా అనేసి అనుకుంటూ ఉంటాడు. తర్వాత అవని అక్షయ్తో, మీరు మామయ్య గారు చెప్పినట్టుగా చక్రధర్ని విడిపించాలనుకున్నారు, కానీ నేను లాస్ట్ మినిట్లో సైన్ పెట్టకపోతే మీకు కోపం వచ్చిందా అండి అనేసి అంటుంది. అప్పుడు అక్షయ్, ఏం కోపం రాలేదు అవని, నీ గురించి నాకు తెలుసు కదా, నువ్వేదో ఒక కారణం ఉంటే కానీ అలా చేయవు, నేనేం ఫీల్ కావట్లేను అనేసి అంటాడు. తర్వాత ఆరాధ్య ఏడుస్తూ ఉంటుంది. ఆరాధ్య అన్నం తినకుండా ఉంటుంది. అప్పుడు అవని ఆరాధ్యకి అన్నం తినిపిస్తూ ఉంటుంది. అప్పుడే భానుమతి వచ్చి నా అల్లుడిని విడిపించమంటే వినిపించవా అవని అనేసి అవనిని తిడుతూ ఉంటుంది. అయినా నువ్వెందుకు ఇలా చేస్తున్నావు, ఇంతకు ఇంత అనుభవిస్తావు అవని అనేసి భానుమతి అవనిని తిట్టి వెళ్ళిపోతుంది. తర్వాత రాజేంద్ర ప్రసాద్ పల్లవి దగ్గరికి వస్తాడు. వచ్చి పల్లవి ఇంట్లో వీలునామా వెతుకుతూ ఉంటుంది. అప్పుడు రాజేంద్ర ప్రసాద్ ఏం వెతుకుతున్నావు పల్లవి అనేసి అంటాడు. అప్పుడు పల్లవి ఏం లేదు మామయ్య గారు, నా ఫోన్ కనిపించడం లేదు అనేసి అంటుంది. అప్పుడు రాజేంద్ర ప్రసాద్ ఫోన్ అవని రూమ్లో ఉంటుందా పల్లవి అనేసి అంటాడు. అప్పుడు ఆ పల్లవి ఏం చెప్పాలో అర్థం కాక ఆరాధ్య తీసుకొని వచ్చిందేమో మామయ్య గారు, అందుకే ఇటు వచ్చాను అనేసి చెప్తుంది. అప్పుడు రాజేంద్ర ప్రసాద్ నువ్వెందుకమ్మా ఇక్కడ ఉండదమ్మా ఫోను, మీ రూమ్లోనే చూడుపో అమ్మా. అయినా కానీ నేను అందరినీ చూస్తూనే ఉన్నాను, ఎవరు ఎలాంటి వాళ్ళో నాకు తెలుసు, నేను అందరి లెక్కలు తేలుస్తానమ్మా అనేసి అంటాడు. సీరియస్గా తనకి వార్నింగ్ ఇచ్చినట్టుగా ఇస్తాడు. అప్పుడు ఆ పల్లవి అసలేంటి మామయ్య గారు ఇలా మాట్లాడుతున్నారు, నా నిజ స్వరూపమైన మామయ్య గారికి తెలిసిందా ఏంటి అనేసి టెన్షన్ పడుతూ ఉంటుంది. తర్వాత రాజేంద్ర ప్రసాద్ బాధతో కూర్చుంటాడు. అప్పుడు అవని చూసి మామయ్య గారికి నేను చక్రధర్ గురించి నిజం చెప్పాను, అందుకే మామయ్య గారు టెన్షన్ పడుతూ ఉన్నట్టున్నారు, చెప్పకున్నా బాగుండేది అనేసి వాళ్ళ మామయ్య గారి దగ్గరికి వస్తుంది. వచ్చి మామయ్య గారు మీరు చక్రధర్ గురించి ఏమీ ఆలోచించకండి, నేను చూసుకుంటాను, మీరు టెన్షన్ పడకండి మామయ్య గారు అంటుంది. అప్పుడు రాజేంద్ర ప్రసాద్ నేను ఆ చక్రధర్ గురించి బాధపడటం లేదమ్మా, పల్లవి గురించి బాధపడుతున్నాను. ఇలా మా ఫ్రెండ్స్ కలవడం కోసం వెళ్ళి పల్లవి ఫోన్లో వాళ్ళ డాడీతో మాట్లాడుతుంటే విన్నాను. అసలు తను మన కుటుంబాన్ని ముక్కలు చేయడం కోసమే ఉన్నదమ్మా, అసలు తను మనల్ని అందరినీ బకరాలు చేసి ఆడుకుంటుంది, మనని మన ఫ్యామిలీని ముక్కలు చేయాలనుకుంటుంది, తనకి ఆస్తి పంచించిన తర్వాత తన భర్తను తీసుకొని వెళ్ళిపోవాలని చూస్తుందమ్మా, ముఖ్యంగా నీ జీవితం మాత్రం ముక్కలు చేయాలనుకుంటుందమ్మా అనేసి అంటాడు. అప్పుడు అవని నాకు తెలుసు మామయ్య గారు, తను ఒక అబ్బాయిని ప్రేమించింది కానీ ఆ అబ్బాయిని పెళ్లి చేసుకోలేదు. అప్పుడు కమలే తన మెడలో తాళి కట్టాడు, మన ఇంట్లో పగ తీర్చుకోవడం కోసమే తను మన ఇంటి కోడలుగా వచ్చింది మామయ్య గారు అనేసరికి రాజేంద్ర ప్రసాద్ షాక్ అయిపోతాడు. అప్పుడు పల్లవి నాకు తెలుసు మామయ్య గారు, తన మన కుటుంబాన్ని చిత్రహింసలు చేస్తుంది, అలాగే మన కుటుంబాన్ని ముక్కలు చేయాలనుకుంటుందని కూడా నాకు తెలుసమ్మా అనేసి అంటుంది. అప్పుడు రాజేంద్ర ప్రసాద్ అవునమ్మా, మన కుటుంబాన్ని ముక్కలు చేయడానికే తను ఉంది, తను దుర్మార్గురాలు నీచురాలమ్మ అనేసి అంటాడు.